ముందుగా అందరికీ నమస్కారం. నేడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా నరసింహాపురం గ్రామమైన గ్రామంలో శ్రీ కోదండరామస్వామి కళ్యాణ మండపం ప్రాంగణంలో వేంచేసి ఉన్న ప్రాంగణంలో ఎన్టీ రామారావు గారి విగ్రహానికి ఇవాళ పూలమాలలు వేసి, ఆ తదుపరి ముకుందాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమం చేసే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు కార్యక్రమానికి విచ్చేసిన మా గ్రామ వాస్తవ్యులు తిన్నార వెంకటేశ్వరు, అదేవిధంగా మా దేవాలయం పూజ ప్రధాన అర్చకులు గారి వారి సోదరులు అని చెప్పని చెప్పన్న రామయ్య గారు, అదేవిధంగా తెలుగు యువత మండలం జంగిలి గోపి యాదవ్, అదేవిధంగా ఎస్కే సైదా, అదేవిధంగా అశోకు, తర్వాత రాయల సతీషు, ఈ ముందు ఆశ్రమ నిర్వాహకురాలు నాగేటి విజయమ్మ గారు. అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే మనం అంటే గతంలో మేము ఇచ్చిన పిలుపులో భాగంగా అంటే ఇలాంటి జయంతులు మహా మహా మహనీయుల జయంతులు, వర్ధంతులు, లేకుంటే మన ఇంట్లో శుభకార్యాలకు, లేకుంటే ఇలాంటి కార్యక్రమాల సందర్భంగా మనకి వృద్ధులకు ఇట్లాంటి అనాథ శరణాలయాలు చేయాలని చెప్పిన ఒక సంకల్పంతోనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ అని చెప్పని చెప్పంటే మూడు అక్షరాలు, ఆయన ఒక సినీ జీవితంతో పాటు రాజకీయ జీవితాన్ని కూడా వచ్చేసి ఎంతో మంది సామాన్యులకి అన్ని అన్ని వర్గాల ప్రజలకు ముందు ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల కోసం రాజకీయ అవకాశాన్ని కల్పించేసి ప్రతి ఒక్కరూ గ్రామాల్లో రాజకీయం గురించి మాట్లాడుతున్నారని చెప్పంటే ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన చూపించిన చలువే ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని మా దగ్గర ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసేసి ఆ కార్యక్రమంలో మా మాజీ జిల్లా డీసీసీబీ చైర్మన్ ముత్తారు పాండురంగారావు గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఇన్ఛార్జిగా ఉన్న ఊరిగని ప్రభాకర్ రావు గారి పాటు మా జిల్లా మన ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వర గారితో పాటు మిగిలిన కొంతమంది మా గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఒక ఒక మనిషి చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఆయన ప్రజలలో ఎంత ఆదరణ ఉందని చెప్పని చెప్పంటే అది ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మాత్రమే సాధ్యం. తెలుగువారి ఖ్యాతిని దేశ దశ దిశలా వ్యాపింపజేసుకొచ్చేసి తెలుగువారికి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చేసిన ఆ మహనీయుణ్ణి, ఆ మహానుభావుణ్ణి ఈ విధంగా స్మరించుకోవాలని చెప్పటం, ఆయన చూపించిన ఒక సేవా మార్గంలో ఒక సేవా తత్పరంతో, సేవా దృక్పథంతో ఇలాంటి ఆశ్రమాలలో ఉన్న వృద్ధులకు కనీసం ఆయన పేరు మీద ఒక పూటైనా భోజనం పెట్టాలని చెప్పిన ఒక సంకల్పంతోనే మేము అడగగానే మాకు సహకరించి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా గ్రామస్తులు కింద వెంకటేశ్వర గారు కూడా ఈ ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మా సోదరులు దీంట్లో మన గోపి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతున్నాను. సరేనా వెంకటేష్ చెప్పు, రెండు మూడు చెప్పబ్బా, అన్నగారి గురించి చెప్పు రెండు మాటలు.
మంచిగా మాట్లాడాలి. ఆ, అంతే కదా.
అంతేనా? అవునా?
పదేళ్ళు వచ్చినారు.
మళ్ళీ తెస్తే గిలాసు తెస్తే మళ్ళీ అదే చేస్తున్నా.
ఆ,
మళ్ళా రానా?
తెస్తలే,
ఎప్పుడు తెస్తావా?
తెద్దాను.